స్కందషష్ఠి అంటే ఏమిటి? స్కందషష్ఠి అనేది కార్తికేయుడు లేదా సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడిన ముఖ్యమైన పండుగ. హిందూ సంప్రదాయంలో ప్రతి నెలా శుక్లపక్షం అమావాస్య తరువాత ఆరవ రోజు షష్ఠి తిథిగా పరిగణించబడుతుంది. అందులో ముఖ్యంగా ఆశ్వయుజ మాసం ఆశ్వయుజ శుక్లపక్షం లో వచ్చే షష్ఠి అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దీన్నే స్కందషష్ఠి అని పిలుస్తారు. ఉద్భవం. పురాణ కథల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు భగవంతులందరినీ జయించి భూమిలో, లోకాల్లో కల్లోలం సృష్టించాడు. ఆయనను వధించేది శివపుత్రుడే అవ్వాలని వరం ఉండేది. అప్పుడు పార్వతీదేవి శివుని తపస్సు ద్వారా జన్మించిన కుమారుడు స్కందుడు, కార్తికేయుడు జన్మించి ఆరు ముఖాలతో షణ్ముఖుడు ఆ రాక్షసుడిని సంహరించాడు. ఈ యుద్ధం 6 రోజుల పాటు సాగింది. చివరి రోజు తారకాసురుని నాశనం చేసి దేవతలకు శాంతి కలిగించాడు. అందుకే 6 రోజుల స్కందషష్ఠి వ్రతం చేసి ఆఖరి రోజున విజయోత్సవం జరుపుతారు. ఆచారాలు మరియు వ్రత విధానం. స్కందషష్ఠి రోజున భక్తులు ఉపవాసం చేస్తారు. ఉదయం స్నానం చేసి సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు. భక్తులు ఆలయాల్లోకి వెళ్లి ఓం సుబ్రహ్మణ్యాయ నమః, శరవణభవ వంటి మంత్రాలు జపిస్తారు. కొంతమంది భక్తులు 6 రోజుల పాటు దీక్షతో ఉపవాసం లేదా ఫలాహారం చేసి చివరి రోజు వ్రతం ముగిస్తారు. ఆలయాలలో సూరసంహారం అనే నాటిక ప్రదర్శన చేస్తారు. ఇందులో కార్తికేయుడు తారకాసురునితో చేసిన యుద్ధాన్ని నాటకీయంగా చూపిస్తారు. ఆధ్యాత్మిక భావం. స్కందషష్ఠి వ్రతం కేవలం కథాపరమైనది మాత్రమే కాదు, లోతైన ఆధ్యాత్మిక సందేశం కూడా కలిగి ఉంది. తారకాసురుడు అనగా మన అజ్ఞానం, అహంకారం, చెడు వాసనల ప్రతీక. స్కందుడు అనగా జ్ఞానం, ధైర్యం, శక్తి. 6 రోజుల యుద్ధం అనగా మన అంతర్గత చెడు లక్షణాలను జయించే ఆధ్యాత్మిక సాధన. చివరి రోజు విజయోత్సవం అనగా ఆత్మజ్ఞానం, సత్యం సాధనపై చెడుపై గెలుపు. ప్రాంతాల వారీగా ప్రాధాన్యం. తమిళనాడులో స్కందషష్ఠి అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ముఖ్యంగా తిరుచేందూర్, పళని, తిరుప్పరంకుంద్రం, స్వామిమలై, త్రుచ్చెంగోడ్ ఆలయాల్లో లక్షలాది మంది భక్తులు చేరుతారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు, వ్రతాలు చేస్తారు. కేరళలో స్వామిమలై, శబరిమల ఆలయాలకు వెళ్లే భక్తులు స్కందషష్ఠి వ్రతాన్ని ముఖ్యంగా పాటిస్తారు. ఫలప్రాప్తి. స్కందషష్ఠి వ్రతాన్ని భక్తితో పాటిస్తే కుటుంబం శుభశాంతులతో ఉంటుంది. వివాహం ఆలస్యం అవుతున్నవారికి దోష నివారణ అవుతుంది. పిల్లలేని దంపతులకు సంతానం లభిస్తుంది అని నమ్మకం ఉంది. చెడు శక్తులు, అడ్డంకులు తొలగుతాయి. ఆత్మబలం, ధైర్యం పెరుగుతాయి. ముగింపు. మొత్తానికి స్కందషష్ఠి అనేది భక్తి, ధైర్యం, చెడుపై గెలుపు, శక్తి సంపాదనకు సంకేతంగా నిలిచే పండుగ.
6 రోజుల వ్రతం కేవలం శరీర శ్రమ మాత్రమే కాదు, ఆత్మశుద్ధికి దారితీస్తుంది. కాబట్టి ఈ పండుగను కార్తికేయ స్వామి శక్తిను స్మరించుకుంటూ, మన అంతర్గత దోషాలను తొలగించి, ఆధ్యాత్మిక విజయాన్ని పొందడానికి పాటిస్తారు.